స్టార్ట్ శౌర్య. నీకు స్కూల్లో రామాయణం చూపించారు కదా, సహస్ర వాళ్ళ స్కూల్లో చెప్పలేదంట. సహస్ర, చెప్పారా నీకు స్కూల్లో? చెప్పలేదంట. పాపం తెలుసుకోవాలనుకుంటుంది. నీకు తెలిసింది చెప్పు సహస్రకి. ఏ సహస్ర? చెప్పు.
ఒక రోజు ఒక కింగ్డమ్ ఉందంట. అందులో కింగ్ ఉన్నారు. అప్పుడు ఆ కింగ్ కి మూడు వైఫులు ఉన్నారు.
మూడు వైఫ్లా? ముగ్గురు వైఫ్లు.
కానీ పిల్లలు ఎవరు లేరు.
వాళ్ళకి పిల్లలు లేరంట.
అందుకని పూజ చేశారు.
ఏం పూజ చేశారు?
తెలీదు.
ఓకే, ఏదో పూజ చేశారు, నీకు అది తెలిసింది. ఓకే.
అప్పుడు ఒక గాడ్ వచ్చి ఏదో పాలంటే ఇచ్చి తాగమన్నారు మూడు వైఫ్లు. అప్పుడు తాగారు. అప్పుడు ఒక వైట్, అప్పుడు ఒక బేబీ పుట్టింది. అది రామ్.
ఒక బేబీ రామ్ ఫస్ట్ వైఫ్కి. ఇంకా మిగిలిన వైఫ్స్కి?
తెలియదు.
ఇంకొక ముగ్గురు బాబులు పుడతారు.
కాదు, రెండు.
కాదు నాన్న, నాకు తెలుసు కదా. రామ్ వాళ్ళు నలుగురు బ్రదర్స్. రామ్, లక్ష్మణ్, భరత్, శత్రుఘ్న.
నాకు రామ్, లక్ష్మణ్, భరత్ ముగ్గురు తెలుసు.
భరత్ అండ్ శత్రుఘ్న.
శత్రుఘ్న.
నలుగురు బ్రదర్స్ అన్నమాట వాళ్ళు. ఓకేనా?
ఇంకా రామ్ వాళ్ళ ఫాదర్ పేరు దశరథ్.
Very good, very good.
ఇంకా ఆ మూడు వైఫ్ పేరు కైకాయ్ ఇంకా
ఒక వైఫ్ పేరు కైకేయి. రాముని అడవులకు పంపింది ఎవరు?
దశరథ్.
దశరథ్. కానీ ఎవరు పంపించమంటే పంపించాడు?
కైకాయ్.
కైకేయి. Very good.
Kaikeyi.
ఓకేనా? రామ్ మదర్ పేరు వచ్చి కైకేయి కాదు, కౌశల్య.
కౌశల్య, కైకాయ్, ఇంకా
లక్ష్మణ్ మదర్ పేరు?
లక్ష్మణ్ మదర్ పేరు కూడా
తెలీదా? సుప్రజ.
సుప్రజ.
కౌసల్య, సుప్రజ, రామ అనేసి వస్తుంది సుప్రభాతంలో. ఓకేనా?
కౌసల్య, సుప్రజ.
కైకేయి, వీళ్ళు ముగ్గురు వైఫ్స్ అన్నమాట. ఓకేనా? రామ్ లక్ష్మణ్ ఇద్దరు ఓన్ బ్రదర్సా?
ఆహా.
కాదు.
కాదు.
ఒక్క తల్లి కడుపున పుట్ల.
తెలుసు.
ఇద్దరు కజిన్స్. కానీ అందరినీ రామ లక్ష్మణుల్లా ఉండండి అని ఎందుకంటారు తెలుసా? ఒకే తల్లి కడుపున పుట్టకపోయినా కూడా వాళ్ళు ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఏదైనా చేసుకునేంత ఇష్టము. ఏదైనా లక్ష్మణ్ రాముకు చెప్పకుండా చేసేవాడు కాదు. ఏదైనా అన్నకి చెప్పాలి. అన్న కోసం అడవులకి వెళ్ళిపోయాడు, రాజ్యం వదిలేసి, ప్యాలెస్ వదిలేసి అడవుల్లో, రాళ్ళల్లో, రప్పల్లో ఉన్నారు. మనం అడవికి వెళ్ళాం, అది ఏమైనా ఉండడానికి బాగుందా?
ఆహా.
ఆ? అడవిలో చెట్లలో ఉండగలమా? కానీ రామ్ కోసం లక్ష్మణ్ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోవడమే కాదు, ఆ టైంలో, అడవిలో ఉన్న టైంలో అసలు లక్ష్మణ్ నిద్రపోలేదు. తెలుసా ఆ సీక్రెట్ మీకు?
తెలుసు నాకు, నాకు తెలుసు.
లక్ష్మణ్ నిద్రపోలేదు. మరి ఎవరు నిద్రపోయారు లక్ష్మణ్ బదులు?
లక్ష్మణ్ వాళ్ళ వైఫ్.
వైఫ్ నిద్రపోయింది. వైఫ్ పేరేంటో తెలుసా?
అంటే?
ఊర్మిళ.
ఊర్మిళ.
మాకు స్కూల్లో ఒక లెసన్ ఉండేది, ఊర్మిళాదేవి నిద్ర అని. లక్ష్మణ్ అరణ్యాల నుంచి వచ్చేసిన తర్వాత లేపుతాడనమాట ఊర్మిళ. అప్పుడే నిద్రలో
అసలు ఎందుకు పడుకుంది?
మరి లక్ష్మణ్ అడుగుతాడు దేవుణ్ణి, నాకు నిద్రొద్దు, నేను అన్న వదిన్ని కాపాడాలి. ఎందుకంటే మనం వెళ్ళిన జంగిల్లో ఏమీ పెద్దగా పుల్లు సింహాలు లేవు, బట్ రియల్ జంగిల్ అలా ఉండదు.
తెలుసు తెలుసు, అన్ని సింహాలు, పులులు,
పులులు, కొండ చిలువలు, రకరకాల జంతువులు ఉంటాయి.
ఫాక్సులు, జింకలు అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి, ఏదైనా చంపేసేయచ్చు.
మనమైతే అన్ని తీసేసుకొని అక్కడ పెట్టాం, ఇక్కడ తీసుకెళ్ళి పట్టేసాం ఇప్పుడైతే.
అది కానీ అంత డీప్ ఫారెస్ట్లో ఏమవుతుందంటే ఏదైనా చంపేయచ్చు.
జూస్లో అక్కడ ఇక్కడ.
మరి అన్న అంటే ఇష్టం కదా. సో అతను మెలకుగా ఉంటే ఏంటి, వెపన్స్ ఉంటాయి కదా. ఏం వెపన్స్ ఉంటాయి లక్ష్మణ్ దగ్గర?
అవును, బాణాలు.
బాణాలు ఉంటాయి కాబట్టి
రామ్ దగ్గర ఉంటాయి కదా బాణం.
రామ్ దగ్గర ఉంటుంది, నిద్రపోతాడు కదా రామ్. మెలకుగా ఉన్నప్పుడు ఒక్క బాణంతో చంపేస్తాడు రామ్ ఎవరినైనా. రావణ్ణి ఎన్ని బాణాలు వేసి చంపాడు?
ఒక బాణం.
ఒకే బాణం. ఒకే బాణం, ఒక్క మాట, ఒకటే మాట, ఒక్కసారి మాట ఇచ్చాడు రామ్ అంటే తప్పడు. అందుకే రాముడు మంచి బాలుడు. ఓకేనా? ఒక్కటే బాణం, ఒక్క బాణంలో చంపేస్తాడు ఎవరినైనా. ఓకే. అట్లాగే ఒక వైఫ్, దేవుళ్ళకి జనరల్గా చూస్తే మీకు ఇద్దరు వైఫ్లు ఉంటారు, కానీ రాముడికి ఒకే వైఫ్. ఓకేనా? సో రామాయణం మనకి ఏం చెప్తుంది? మనం ఎలా ఉండాలి అన్నది చెప్తుంది ధర్మంగా. ఓకేనా? సో అందుకనే రామాయణం మనం పూర్తిగా తెలుసుకుందాం. మీకు నేను రామాయణంలో ప్రతి ఘట్టం వివరిస్తాను, నేర్చుకోండి.
ప్రతి ఘట్టం, నువ్వు ప్రతి ఘట్టం చెప్పవా?
ఇదిగో మన దగ్గర ఒక బుక్ ఉంది కదా, ఈ బుక్ వాల్మీకి రామాయణము.
వాల్మీకి రామాయణం.
ఓకేనా? నేను దీన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను పూర్తిగా.
ఇదా
ఓకేనా?
నాకు చెప్పే వాల్మీకి స్టోరీ.
వాల్మీకి స్టోరీ చెప్పాను కానీ రామాయణం చెప్పలేదు కదా.
రామాయణం.
రామాయణం
అది రామాయణం.
నేర్చుకుందామా రామాయణం? మీకు అన్నీ తెలుస్తాయి అప్పుడు. అసలు రాముడు అంటే ఎవరు, సీత అంటే ఎవరు. నువ్వు కూడా వింటావా సహస్ర? వింటావా? నీకు ఇష్టంగా స్టోరీస్ అంటే?
మరి నువ్వు ఇలా చెప్తున్నా
మళ్ళీ నేను చెప్పిన తర్వాత మీరు రిపీట్ చేయాలి, ఓకేనా?
దాంట్లో.